Telugu రాష్ట్రాల్లో పోలింగ్కు చకచకా ఏర్పాట్లు. నియోజకవర్గాల వారీగా సామాగ్రి పంపిణీ. ఏపీ తెలంగాణలో ఎన్నికల కోలాహలం. ఓటేసేందుకు సొంతూర్ల బాట పట్టిన జనం. రేపటి పోలింగ్కు పటిష్ట నిఘా ఏర్పాట్లు. సమస్యాత్మక ప్రాంతాలపై స్పెషల్ ఫోకస్. ఖమ్మం జిల్లాలో కోటి రూపాయల నగదు స్వాధీనం. కారులో తరలిస్తుండగా చేజ్ చేసి పట్టుకున్న పోలీసులు. 10 రాష్ట్రాలు, 93 లోక్సభ స్థానాలు. రేపు దేశవ్యాప్తంగా నాలుగో విడత పోలింగ్. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సీఎం. విద్యార్థులతో కలిసి ఫుట్బాల్ ఆడిన రేవంత్. తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన. తెలంగాణలో పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్. తమిళనాడులో జోరు వాన. జలమయమైన రోడ్లు, జనం ఇక్కట్లు. మోదీతో చర్చించడానికి మీరేమైనా ప్రధాని అభ్యర్థ? రాహుల్ గాంధీకి స్మృతి ఇరానీ కౌంటర్. ఢిల్లీలో బీజేపీ ఎన్నికల ప్రచారం. భారీ బైక్ ర్యాలీ నిర్వహించిన కమలనాథులు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాది అరెస్ట్. భారీగా ఆయుధాలు స్వాధీనం.